మా పిల్లల పరిస్థితి ఎవరికి తెలియదు కాబట్టి అట్లా బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు. డాక్టర్ చెప్పినారు ఒకరు మెలకు ఉండాలి, ఎందుకంటే మిల్క్ ముక్కులోంచి వచ్చేస్తాయి అనమాట. బాబు మిల్క్ తీసుకుంటాడు, పాలు తీసుకుంటాడు, తీసుకున్న 5-10 నిమిషాలకు వామిటింగ్ చేసేస్తాడు అనమాట. ఎన్నిసార్లు పాలు తీసుకుంటే అన్నిసార్లు వామిటింగ్ చేస్తాడు. ఒక చిన్న బేబీకి మేము ట్యాబ్లెట్ వేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మ అయితే నోరు తెరిచి నిద్రపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు టైం ఎంత అవుతుందో ఒకసారి అయితే చూపిస్తా. అందరూ అనుకోవచ్చు మంచిగా తింటున్నావు ఇంట్లో ఉంటున్నావు అని. మీకు టైం కనిపిస్తుందా? ఇది 3:30 అవుతుంది. మరి ఎట్లా కనిపిస్తుంది? ఆకు 3:30. ఇప్పుడు టైం అయితే 3:30 అవుతుంది. పిల్లలు మాత్రం ఫీడింగ్ తీసుకుంటున్నారు, పడుకోబెడితే మాత్రం పడుకోవట్లేదు అనమాట. మనుషుల మీద మాత్రమే పడుకుంటున్నారు. పాపం లతమ్మకైతే నిద్ర లేదు.
ఏంది స్వామి ఈ టైంలో? టైం ఎంత అవుతుంది?
3:30 అవుతుంది, ఇంకా పడుకోలేదు. ఇక తెల్లవారుజామున అనమాట. ఇంకా అంటే అంతేలే, ఇంకా గంట గంటన్నర అయితే చిన్నన్న లేస్తాడు. చిన్నన్న అయితే పడుకొని ఉన్నాడు అనమాట. అది ఒకసారి చిన్నన్నని చూపిస్తా, చిన్నన్న పరిస్థితి ఎట్టుందో చూడండి. చిన్నన్న మాత్రం చూడండి పడుకున్నాడు. ఎందుకంటే మేము పడుకునే టయానికి చిన్నన్న లేస్తాడనమాట. ఎందుకంటే ఒకరు రెస్ట్ తీసుకోవాలి, ఒకరు పడుకోవాలి కాబట్టి ఆ సెక్షన్ల మీద నడుస్తుంది మా ఇంట్లో అయితే. చూసినారు కదా చిన్నన్న ఏం చేస్తున్నాడు. అబ్బా, మా పరిస్థితి అయితే ఇదన్నమాట. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి మాత్రం ఏం తెలియదు, తింటున్నావు పడుకుంటున్నావు అంటున్నారు అనమాట. ఇంకోటి ఏంటంటే బ్యాడ్ కామెంట్ పెట్టలేదు, కాకపోతే నువ్వు ఇట్లా అంటున్నావు అంటే నేను కొందరికైతే రిప్లై అయితే ఇచ్చినాను. ఏమనంటే నేను ఆవేశంలో కామెంట్లన్నీ డిలీట్ చేసి బాధలో నేను ఈ వీడియో చేశానండి అని పెట్టాను. రెండో వీడియో చేశాను కదా, ఊయళ్ళు కొన్నది ఒక వీడియో చేస్తే దానికి బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టినారు. దానిలో అంత బ్యాడ్ ఏముందని నేను నేర్చుకుంటూ అయితే వీడియో చేసిన. దానికి అందులో కామెంట్లు బ్యాడ్గా లేవంటే మనం తొందరపాటు కాబట్టి డిలీట్ చేసి నేను వీడియో అయితే చేసేసిన. కొందరు ఏమంటున్నారంటే అది లేదు, ఆడ ఒక్కటి కూడా బ్యాడ్ కామెంట్ లేదని అన్నారు. పెట్టినారక్క నేను డిలీట్ చేసిన అంటే ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి అన్నారు. అప్పుడు పోయి మళ్ళీ చూస్తే ఒక్కరు మనకు ఆదర్శప్రాయాలు మళ్ళీ ఉంటారు కదా, అప్పటికే పెట్టినారనమాట బ్యాడ్ కామెంట్. ఇక్కడ పెడుతున్నా, ఒక్కసారి అయితే మీరు చూడండి, బ్యాడ్ కామెంట్ అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. అది ఒకసారి చదివి చెప్పండి. ఇక మరి న్యాయమో అన్యాయమో. బ్యాడ్ కామెంట్ మీకు ఏం పెట్టలేదని అన్నారు. నేను డిలీట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ బ్యాడ్ కామెంట్ అయితే పెట్టినారనమాట. చాలా పెట్టినారు. ఇది మళ్ళీ ఫ్రెష్గా వచ్చిన బ్యాడ్ కామెంట్ అనమాట. ఇట్లా పెట్టొచ్చిన చిన్నపిల్లలకి, చిన్నపిల్లలు ఎవరికన్నా అన్యాయం చేస్తారా? ఆ కష్టమో సుఖమో మనకు పిల్లల్ని దేవుడు ఇచ్చిన తర్వాత మనం వాళ్ళని బాగా చూసుకోవాలి. ఇంకా ఏం చెప్పాలో నాకేం అర్థం కావట్లేదు అనమాట. సింపతి కోసం వీడియోలు చేస్తున్నారు మీరు, సింపతి వీడియోలు చేస్తున్నారు అంటారు. సింపతి వీడియోలు చేస్తే మేము అన్ని వీడియోస్ కలిపి పెట్టాం కదా, మనము మన ఎమోషనల్ ఎట్లుంటుందో దాని ప్రకారం వీడియోలు చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ తెల్లవారుజామున 3:30కు నేను వీడియో చేసి పెట్టాల్సినంత అవసరం ఏం లేదు.
మేము ఇట్లా ఇబ్బంది పడకుండా కూడా మేము పిల్లల్ని చూసుకుంటూ అన్నీ చూసుకుంటున్నామంటే కొందరు ఏమంటున్నారంటే నువ్వు పనికెళ్ళి ఎన్ని నెలలైంది, ఎన్ని సంవత్సరాలు అయిందని అంటున్నారు. ఇద్దరు బేబీస్ని చూసుకోవడానికి ఖచ్చితంగా ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఉండాలి. మాకెవరు లేరు కాబట్టి, ఎవరు చూసుకోవడానికి లేరు కాబట్టి కష్టమో సుఖమో దేవుడు మనకి ఇచ్చిన తర్వాత అన్నీ మనం కంట్రోల్ చేసుకోవాలని మేమైతే చూసుకుంటున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఆ పాపకు సరిగా ఇబ్బంది అయితానే ఉంటుంది కదా, నిద్ర ఉండాలి, సరిగ్గా నిద్ర ఉండాలి, ఫుడ్ ఉండాలి, అన్నీ ఉండాలి. మేమైతే అన్ని రకాలుగా చూసుకుంటున్నాము. ఇది నాకు ఇప్పుడైతే ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. ఈ వీడియోలో కూడా నేను కావాలంటే ఏడవచ్చు, కాకపోతే ఏడుపు వచ్చినప్పుడు ఏడుస్తాను, ఎందుకంటే మన బాధ కాబట్టి. ఆవలింతలు తీస్తానే ఉంది పాపం. అది ఇంక బర్ఫింగ్ ఎందుకు చేస్తున్నా అంటే నేను ఇది పాలు ఇప్పుడే తాగినాడు కాబట్టి ఇట్లా తట్టేస్తాను అనమాట. కాకపోతే ఒంటి మీదనే నిద్రపోతున్నారు, ఇట్లా పడుకోబెడితే మాత్రం టక్మని లేచేస్తున్నారు అనమాట. పాప కూడా అంతే, పాప మాత్రం లతమ్మ దగ్గర ఉంది, బాబు మాత్రం నా దగ్గర ఉన్నాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఇదేదో సింపతి కోసం మాత్రం చెప్పట్లేదు, సింపతి అనుకునే వాళ్ళకు ఇది నేను క్రియేట్ చేసుకోవచ్చు. బాబు మిల్క్ తీసుకుంటాడు, పాలు తీసుకుంటాడు, తీసుకున్న 5-10 నిమిషాలకు వామిటింగ్ చేసేస్తాడు అనమాట. ఎన్నిసార్లు పాలు తీసుకుంటే అన్నిసార్లు వామిటింగ్ చేస్తాడు. ఒక చిన్న బేబీకి మేము ట్యాబ్లెట్ వేస్తున్నాము. పిల్లలకి ట్యాబ్లెట్లు వేయరు కదా, సిరప్లు ఉన్నాయి, చాలా రకాల సిరప్లు అయితే ఉన్నాయి. ఒకటేమో పాలు తాగే ముందు వేయాలి, ఒకటేమో పాలు తాగిన తర్వాత వేయాలి, ఒకటి డైజెషన్కి వేయాలి, ఒకటి గ్యాస్ ఫామ్ కాకుండా వేయాలి. ఇంకేమున్నాయి, ఇంకోటేమో మధ్యాహ్నము చుక్కలది ఉంది. ఇంకొకటి ఏంటంటే 10 చుక్కలది ఒకటి ఉంది, 5 చుక్కలది ఒకటి ఉంది. అవి కాకుండా బాబుకు మాత్రం స్పెషల్గా ఒక ట్యాబ్లెట్ 4 రోజులు వేయాలన్నమాట. అవి అమ్మ పాలలో కలిపి వేయాలన్నమాట. మేము అది పిల్లర్ ఉంటుంది కదా మనకు సిరప్లు వేసే పిల్లరు, దాంతో వేసామన్నమాట. అసలు ప్రాబ్లం అంటే నేను ఇది క్రియేట్ చేయాలని కాదు, పాలు తీసుకుంటాం మనం, అంటే మనం ఫుడ్ తీసుకుంటాం, మనం ఫుడ్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత క్లోజ్ అవుతుందంట. మరి ఏంటిదో నాకు తెలియదు, డాక్టర్లు స్కానింగ్ తీసిన తర్వాత అయితే చెప్పినారు. ఇప్పుడు కాదు, డెలివరీ అయినప్పుడే చెప్పినారు. నేను ఏదో పెద్ద స్క్రీన్ క్రియేట్ చేయడానికి కాదు, ఇది జరిగింది, నేను సింపతి చేయాలంటే చేయొచ్చు. అది ఏం చెప్పినారంటే పాలు అంటే ఫుడ్ తీసుకుంటాం, ఇప్పుడు పెద్దలలాగా చెప్తాను నేను, ఫుడ్ మనం తీసుకున్న తర్వాత లోపలికి క్లోజ్ అవుతుంది, అంటే బయటికి రాకుండా క్లోజ్ అయ్యి లోపల మనకు డైజెషన్ అంతా అవుతుంది అనమాట. బాబుకు మాత్రం అట్లా లేదు, పాలు లోపలికి వెళ్ళిపోతాయి కదా, లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వామిటింగ్ అయిపోతుంది. అది ఎందుకంటే ఒక ఎన్ని మంత్స్ చెప్పినారు మనకు, బాబు వెయిట్ పెరిగిన దాన్ని బట్టి, బాబు ఏమంటారంటే బలంగా ఉన్నదాన్ని బట్టి అది కంట్రోల్ చేసుకోగలుగుతాడు. పాలు వెళ్ళిన తర్వాత క్లోజ్ అవ్వకుండా ఓపెన్లోనే ఉంది కాబట్టి పాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. అది బాబు ప్రతిసారి మిల్క్ తీసుకున్న ప్రతిసారి ఎన్నిసార్లు మిల్క్ తీసుకుంటే అన్నిసార్లు వామిటింగ్ చేస్తూనే ఉంటాడు అనమాట. అన్నిసార్లు మేము టానిక్లు వేస్తూనే ఉంటాము, హాస్పిటల్కి పరిగెట్టుకుంటా పోతూనే ఉంటాం. సీన్ క్రియేట్ చేయాలని మాకేం లేదు, మా పిల్లల పరిస్థితి ఎవరికి తెలియదు కాబట్టి అట్లా బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు. ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు మా చేతికి ఇచ్చేసరికి కేజీ 300 ఉన్నారబ్బా, కేజీ 300 ఉన్నారనమాట. అంటే ఒక కిలో మీద 300 గ్రాములు అంటే ఒక అంతేలే కేజీ పావు అట్లా ఉన్నారనమాట. అది అప్పటి నుంచి ఎంత బాగా చూసుకోవాలి, అట్లా కేర్గా చూసుకుంటున్నాం, చూసుకోవాలి కూడా. కాకపోతే మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. అంటే నేను యూట్యూబ్లో అనట్లేదు, యూట్యూబ్లో అయితే 5,70,000 మంది సపోర్ట్ చేస్తారు నాకు ఖచ్చితంగా. ఇప్పుడు కూడా ఎమోషన్ వస్తూ ఉంటుంది, ఏడవద్దు, ఏడ్చే మొగోడిని నమ్మొద్దు అంటారు. మోషన్ రాని మొగోడు ఏడవడు, ముందే చెప్తాను నేను. నీకు మోషన్ వస్తుందా అయితే నువ్వు ఏడుస్తావు. ఏడవద్దని ఎవరు చెప్పినారు? ఏ రాజ్యాంగంలో రాసింది? ఏ చట్టంలో రాసింది? ఏ బుక్లో రాసింది? అన్నీ నవ్వే ఆడిదాన్ని నమ్మొద్దంట, ఏడ్చే మొగోని నమ్మొద్దంట. మీ ఆడోళ్ళు నవ్వరా మీ ఇంట్లో? బాధలు వస్తే మీ మొగోళ్ళు ఏడ్సారా? మాకెంత బాధ ఉంటుంది ఇద్దరమే ఉండి చూసుకోవాలంటే, బయటకు ఒక వ్యక్తి పోవాలంటే ఇద్దరు ట్విన్స్, అందులో వెయిట్ లేరు, నిమిషం నిమిషం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఎన్ని నెలలైంది అనుకుంటున్నారు మేము నిద్రపోయి? నిద్రపోకూడదు. బేబీ, ఒక బేబీ నెలలు నిండకుండా పుట్టిందంటే మదర్ ఖచ్చితంగా నైట్ అంతా మెలకు ఉండాలి. మదర్ అయినా ఫాదర్ అయినా ఎవరైనా. ఇద్దరు బేబీస్ కాబట్టి ముగ్గురం, ఇప్పుడు మేమిద్దరం మెలుకున్నాం కాబట్టి చిన్న పడుకున్నాడు. మాలో ఎవరన్నా పడుకున్నారంటే చిన్న మెలకు ఉండాలి. ఎందుకంటే డాక్టర్ చెప్పినారు ఒకరు మెలకు ఉండాలి, ఎందుకంటే మిల్క్ ముక్కులోంచి వచ్చేస్తాయి అనమాట. నోట్లోంచి వస్తే పర్వాలేదు, ముక్కులోంచి వచ్చేస్తాయి అనమాట. అది కాబట్టి ఎదుట పిల్లల్ని కానివ్వండి, ఎదుట మనుషుల్ని కానివ్వండి, హర్ట్ చేయొద్దు. చేస్తే ఏమొస్తుంది? మీకు పాపం తగులుతుంది అంతే. బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. ఎందుకు పెట్టాలా? అది ఎందుకో చెప్పాలనిపించింది. నా ఆత్మీయులందరూ మాకు యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి చెప్పాలనిపించింది అనమాట. చాలామంది అంటారు మేము హాస్పిటల్కి పోయిన చోట, మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదా, మీకు ఇద్దరు ట్విన్స్ కదా, ఇద్దరు ట్విన్స్ అంటే ఖచ్చితంగా ముగ్గురన్న ఉండాలి చూసుకోవడానికి, అది కూడా లేడీస్ అయి ఉండాలి, ఒక్క పాపను చూసుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది అని చెప్పినారనమాట. అప్పుడు మాకు అనిపిస్తారు లేని వాళ్ళని మేము ఎక్కడి నుంచి తీసుకొస్తామని. అన్నీ మనమే చూసుకోవాలి, ఎందుకంటే మన వాళ్ళు కాబట్టి మనం చూసుకోవాలన్నమాట. వేరే వాళ్ళని రమ్మంటే వాళ్ళు అవసరాన్ని పిలుస్తున్నావా అన్నట్టు ఉంటారు కాబట్టి మేము పిలిచాం, మెయిన్గా అయితే పిలిచాం. ఎందుకనంటే ఆ మాట అనిపించుకోవద్దు కాబట్టి పిలిచారు. ఎవరన్నా పాపమని ఎప్పుడన్నా పిల్లలు ఏడ్చినప్పుడు వచ్చి వాళ్ళే అమ్మలక్కలు వచ్చి కొంచెం అట్లా ఇట్లా ఆడిపించుకొని పోతూ ఉంటారు అనమాట. అదొక సంతోషము. ఇంకా నాకు ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. ఇది ఒకరి పరిస్థితి ఏందో తెలుసుకోకుండా మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు, బ్యాడ్గా ఆగమాగం చేయొద్దు. వాళ్ళ జీవితాలు ఆగం చేస్తే ఏమొస్తుంది? అదే కదా. పసిబిడ్డల మీద కామెంట్లు పెట్టలేదన్నారు. ఈ కామెంట్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అట్లాంటి నేను చాలా డిలీట్ చేసిన తొందరపాటుతోటి. ఇప్పుడు స్క్రీన్ షాట్లు పెట్టమంటే ఇది ఒకటి మిగిలింది, ఇది ఒకటి స్క్రీన్ షాట్ పెట్టినా. అది ఎదుట వ్యక్తి తెలియంది మాత్రం అట్లా చెప్పొద్దు. ఇంకా నేను ఏం చెప్పాలి, పెద్దవాళ్ళే మనం ఫుడ్ తిని వామిటింగ్ చేసుకుంటే కంగారు కంగారు అయిపోతుంది, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక చిన్న పిల్లలు, నెలల పిల్లలు అంటే ఎట్లుంటుంది?
అది ఇది ఒక 10 వీడియోలు చేస్తాడు, 20 వీడియోలు చేస్తాడు. ఎక్కడ ఒక 20 వీడియోలు పంపండి నాకు, ఒక 10 వీడియోలు పంపండి బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకంటన్నా. నాకు ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ పెట్టిన పేర్లే పిల్లలకు పెడుతున్నాం అనమాట మేము, మాకు కూడా అది హ్యాపీ. అది నువ్వు పడుకుంటున్నావా? పడుకుందాం అనుకుంటే ఆ పాప లేస్తుంది, పక్కన పడుకోబెట్టినామంటే పాప లేసి అంటది అనమాట, ఏంది మీరు పడుకున్నారని. మళ్ళీ డేలో అంతా నిద్రపోతారు అనుకోవడానికి కూడా లేదు, మధ్య మధ్యలో లేస్తానే ఉంటారు. వాళ్ళు లేపకపోయినా మనం లేపి ఫీడింగ్ ఇవ్వాలట, డాక్టర్లు చెప్తా ఉంటారు కదా, ఎందుకంటే వాళ్ళ పిల్లలకు తెలియదు కాబట్టి. అదన్నమాట. నాకు ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు, ఎందుకో బాధ అనిపించింది అన్నమాట. ఒకరి కష్టాన్ని ఎప్పుడూ అంచనా వేయకూడదు, నీది ఇంతే నా కష్టం అనుకోకూడదు. ఏమో 1000 రూపాయలు సంపాదించేటోళ్ళకు 2000 కష్టం ఉంటుంది, 10 లక్షలు సంపాదించేటోళ్ళకు 20 లక్షల కష్టం ఉంటుంది, అసలు సంపాదించని వాళ్ళకు అంతే 100 రూపాయల కష్టం ఉంటుంది, కోట్లు సంపాదించేటోళ్ళకు మిలియన్స్ల కష్టం ఉంటుంది. కష్టం ఎవరిదైనా కష్టమే, వాళ్ళ స్థాయికి మించిన కష్టాలు వస్తాయన్నమాట. తట్టుకోవాలా కరెక్టే. నాకు ఎమోషన్లు ఎక్కువ కాబట్టి నేను బాధపడతా కాబట్టి అట్లా బాధపడతా ఉంటా. ఆ బాధని చాలామంది ఎగతాళి చేస్తూ ఉంటారు. నా వినోళ్ళ పనులే బయటపడతాయని అనుకుంటున్నా, కానీ నాకు ఎమోషన్ అయితే ఆగదనమాట. ఇంకా నాకు ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు. నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే ఎదుట వాళ్ళని ఎప్పుడూ తక్కువ చేయొద్దు, ఎదుట వాళ్ళని ఎప్పుడూ ఇన్సల్ట్ చేయొద్దు, ఎదుట వాళ్ళని ఎప్పుడూ అనుమానించొద్దు, అవమానించొద్దు. ఏమొస్తుంది ఎదుట వాళ్ళని బాధపెడితే? ఏం రాదు, రాక్షసానందం తప్ప ఏం రాదు. ఇదేదో నేను పెద్ద వేదాంతం చెప్పినట్టు కాదు, నాకెందుకో చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషిని శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినట్టే. ఏదో పురుగు వచ్చిందబ్బా. మరి ఉంటాం. Bye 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 bye.